ఐదు నెలల కింద జరిగిన ఎన్నికల్లో నిండు మనసుతోటి గుండెల్లో పెట్టుకొని నన్ను ఆశీర్వదించి శాసనసభ్యుడిగా ఎంపిక చేసి పంపిన మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం చేసేస్తా ఉన్నా. మీరు పంపిన బిడ్డ డెబ్బై సంవత్సరాల చరిత్రను తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా హుస్నాబాద్ ఈ ప్రాంతం యొక్క ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడానికి మీ ముందు నిల్చున్నా. పరీక్ష మొదటి పరీక్ష పాస్ చేసి నన్ను ఎగ్జామ్ పేపర్ వన్ పాస్ నేనైతే ఎగ్జామ్ పేపర్ టూ రాజేంద్రరావు గారి రూపంలో మీ ముందుకు వచ్చింది. దయచేసి ఈరోజు నన్ను గెలిపించిన ఎమ్మెల్యేగా అదే బలంతో అదే ఉత్సాహంతో నేను మరింతగా ఎక్కువగా పనిచేయడానికి పార్లమెంటు సభ్యుడిగా రాజేంద్రరావు గారిని గెలిపిన మీ అందరికీ రెండు చేతులు జోడించి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అప్పుడప్పుడు భగవంతుడు తదాస్తు దేవతలు ఉంటారట. పొద్దుగాల పాపం హరీష్ రావు గారు కాంగ్రెస్ గెలుపును చెప్పేసిపోయిండు. ఎట్లయినా టీఆర్ఎస్ గెలిచేది లేదు. దయచేసి టీఆర్ఎస్ శ్రేణులారా, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ఈ దేశంలో రిజర్వేషన్లను కాపాడుకోవడానికి, ఈ దేశంలో రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ఏ బీజేపీ అయితే నాలుగు వందల సీట్లు గెలిపేయమని అడుగుతా ఉందో అది రాజ్యాంగాన్ని మార్చేయడానికి, రిజర్వేషన్లు తీసేయడానికి, ప్రజాస్వామ్యాన్ని కూలి చేయడానికి మాత్రమే. అటువంటి బీజేపీని మళ్ళీ ఒక్క సీటు కూడా గెలవకుండా చూసే బాధ్యత ఉద్యమ గడ్డ అయినటువంటి హుస్నాబాద్ ప్రజలది అని సందర్భంగా మనం చేస్తున్నా. ఈ ప్రాంతం బేసిక్గానే స్వాభావికంగానే మతతత్వ విధానాలకు, విభజన విధానాలకు, నియంత్రిత విధానాలకు ధైర్యంగా గుండె నిబ్బరంగా పోరాటం చేసేటువంటి గడ్డ ఇది. పెద్దలు చాలా వెంకరెడ్డి గారు చెప్పిన ముందే దేశంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్ని మాట్లాడే పెద్దలందరూ చెప్పినారు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని. అసలు తెలంగాణ విభజన హామీలు అమలు చేయకుండా విభజన రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీని పొందబెట్టేటువంటి అవసరం ఉందని సందర్భంగా కోరుతాం.
పార్లమెంటులో కూడా మనకు సంబంధించిన ప్రాంత అభివృద్ధికి నిధులు తేవడానికి రాజేంద్రరావు గారిని గెలిపే సందర్భంగా కోరుతా ఉన్నా. నాకేమైనా నవ్వొచ్చింది మధ్యాహ్నం హరీష్ రావు గారు అడుగుతా ఉన్నాడు, ఐదు నెలల కింద ప్రియాంక గాంధీ గారు ఇచ్చిన మెడికల్ కాలేజ్ ఏమైంది? మెడికల్ కాలేజీ ఏర్పాటు అంటే ఐదు నెలల కింద ఇచ్చిన హామీ తొందర సాధ్యం సార్. నేను చేయకపోతే అడుగుతుంది వాళ్ళు. బడి మనబడి ఉత్సవాల్లో అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండ్రు. ఏమైనా హరీష్ రావు గారి మన పాడి మనబడి చదువుకున్నటువంటి హుస్నాబాద్ బిడ్డలను అడుగుతా ఉన్నా. అందుకే ఇవాళ హుస్నాబాద్ ప్రాంతాన్ని బలవంతంగా మీ ఆధిపత్యంలో ఉంచుకున్నారే, అది రాబోయే కాలంలో బంధ విముక్తం చేసే బాధ్యత మాదే అని మనం ఈ సందర్భంగా తెలియజేస్తాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేసేందుకు కంకణబద్దులు కావాలని చెప్పేసి మన కంకణబద్దులై మనం ఆ వైపు కృషి చేస్తా ఉన్నాం. మన దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ ఆటలు సాగేటట్లు ఉత్తరాది రాష్ట్రాల్లో ఆయనకు ఓటమి, మరి ఆ ఓటమి అంచుల్లో ఉన్నాడు. అందుకనే గెలిచే ప్రసక్తి లేదు. అందుకని ఇక్కడ నాటకాలు ఆడుతా ఉన్నారు, ఏదో రకంగా గెలవాలని చూస్తా ఉన్నారు. ఇక్కడ మనందరికీ కూడా తెలుసు బండి సంజయ్ ఎవరు, ఎక్కడి వాడు, ఆయన ఏం చేశాడు, మన హుస్నాబాద్ ప్రాంతానికి మట్టి కట్టలు తీశాడా? మన గౌరీ రిజర్వాయర్, మన గండిపల్లి రిజర్వాయర్, లేకుంటే మన సాగునీరు, త్రాగునీరు ఎప్పుడన్నా ఒక్కసారైనా మాట్లాడాడని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చెప్పండి, మాట్లాడాడా? బండి సంజయ్ ఎప్పుడన్నా ఈ ప్రాంతంలో తిరిగినాడా? ఏమైనా పని చేశాడని అడుగుతా ఉన్నాను. ఎవరికైనా అభివృద్ధి కార్యక్రమం చేశాడా? ఆయనకు సంవత్సరానికి ఐదు కోట్లు వస్తాయి ఎంపీ ల్యాండ్స్. ఎవరు చేశాడా? ఏమీ చేయలే. ఒక్క పైసా పని చేయలేని అసమర్థుడు ఎవరైనా అంటే, నోరు తెలిస్తే మరి బూతు మాటలు చూడు ఎవరైనా ఉన్నా అంటే బండి సంజయ్ అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను.